కులగణన గురించి అంటే ఇప్పుడున్న అంటే సిచ్యువేషన్ బట్టి ఇంతకు ముందు కూడా ఆల్రెడీ ఇది జరిగింది. ఆల్మోస్ట్ అందరు పబ్లిక్ కూడా తెలుసు, కొత్తగా చేసేది ఏం లేదు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా సర్వే చేయడానికి కులగణన చేయడానికి వస్తున్నప్పుడు పబ్లిక్ కూడా అప్పుడు చేసే వరకు ఎంతవరకు చేయాలో అది చేసిండు. ఇప్పుడు మళ్ళీ సేమ్ యాజ్ మళ్ళీ అదే వస్తుంటే నెగిటివ్ కూడా మస్తు జరుగుతుంది చూస్తుంటారు.
సో ఇంటికి పోతే ఎందుకు అంత రివర్స్ మాట్లాడుతున్నారు జనాలందరూ?
ఇంటికి పోతే ఎందుకు మాట్లాడుతున్నా అంటే సేమ్ సిచ్యువేషన్ ఇంతకు ముందు చేసినప్పుడు ఆపోజిట్ పార్టీ వాళ్ళ మీద కూడా చాలా వరకు దుమ్ము పోసిండు కదా, ఏంది భయ్ ఇట్లా అట్లా మళ్ళీ కొత్త కొత్త సర్వేలు అవి అని చెప్పేసి. ఇప్పుడు సేమ్ యాజ్ అది ఇప్పుడు అవతల చేసే పార్టీ వాళ్ళు ఇవతల చేసే పార్టీ వాళ్ళు సేమ్ అవుతున్నప్పుడు ఎందుకు తిట్టరు? అవతల వాళ్ళు ఉన్నప్పుడు చేసినప్పుడు నువ్వు తిట్టినప్పుడు ఇప్పుడు నేను తిట్టరని ఎందుకు అనుకుంటున్నావు? 100% తిడతారు కదా. అంటే అవతల చేసే వాళ్ళు తప్పు, ఇవతల చేసి మనం ఉన్నప్పుడు మనం పదవిలో ఉన్నప్పుడు చేసేది న్యాయమా? అది ఎంతవరకు కరెక్ట్? అది కూడా కాదు, కరెక్ట్ కాదు కదా. సేమ్ అంటే ఏముంది నీకు కొత్తగా దొరుకుతుంది, ఏం దొరుకుతుంది అని చెప్పేసి కులగణన గురించి మళ్ళీ సర్వే చేస్తా.
ఇవాళ ఒక మెదక్లో ఇట్లా కలెక్టర్ మీద దాడి చేశారు. కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి దాడులు ఎప్పుడు జరగలేదు అధికారుల మీద, కలెక్టర్ల మీద, అంత పెద్ద ఆఫీసర్ల మీద. ఇవాళ తరిమి తరిమి కొట్టారు కలెక్టర్లు.
అవును అవును, అప్పుడైతే ఏం జరగలేదు నిజానికైతే. మరి ఇక కొత్త ప్రభుత్వం జరిగింది కదా, ఇక అప్పట్లో ఎవరెవరు ఏమేమి చేసుకున్నారో ఏం కథ తెలియదు. అంటే ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఉన్నోళ్ళు అప్పుడు పార్టీలో ఉండి ఇప్పుడు వీళ్ళ దాంట్లో వీళ్ళు గెలిచినాక వీళ్ళకి సపోర్టెడ్గా ఉంటారా లేకపోతే ఇంకేమన్నా ఇన్ కేసు ఏమైనా అయితే అని చెప్పేసి మరి ఏమోగా అది ఉద్దేశ ప్రకారంగా మనకు తెలియదు.
ఇప్పుడు సో కులగణన అనేది ఆయన ఇచ్చిన హామీలో నెరవేర్చలేక టాపిక్ డైవర్ట్ చేయడానికి ఇది పెట్టిన అంటున్నారు కులగణన.
అన్న హామీలు నెరవేర్చలేకనంటే నిజం చెప్పాలంటే హామీలు ఇచ్చిండు, ఇచ్చి 10 నెలలు అవుతుందా రాజకీయం వచ్చి? ఈ 10 నెలల్లో ఏం చేద్దాం అనుకుంటుండో ఏమో నాకు కూడా తెలియదు, ఇదే విధంగా నాతో పాటు పబ్లిక్ కూడా తెలియదు. కానీ ఇచ్చిన హామీని ఫస్ట్ ఆఫ్ ఆల్ సీఎం పదవికి ఏదైతే సంతకం పెడతాడో ఆ పెట్టిన ఇమ్మీడియట్గా చేస్తున్న హామీలు ఏదైతుందో అవి చేసింటే బాగుండని నా ఆలోచన. సో అవి చేయక పైగా మళ్ళీ ఈ కులగణాలు అని చెప్పేసి ఇంటికి సర్వే తీసుకొచ్చి ఇంట్లో ఎందరుండ్రు, ఇది లేనిది వాళ్ళేంది ఇదేంది అవన్నీ వేస్ట్ కదా, అవన్నీ వేస్ట్ కదా నా ఆలోచన.
మహారాష్ట్ర ఎన్నికల్లో revanth reddy గారు స్టార్ కంపెనర్ గా ఉండి అక్కడికి వెళ్ళి తెలంగాణలో మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినామని చెప్పి 6 గ్యారెంటీలు ఇచ్చినాం, 6 గ్యారెంటీలు పూర్తి కూడా చేసినాం. సో అలా చెప్తున్నారు అనమాట. దాని గురించి మీరు ఏమన్నారు?
నాకు చెప్తున్నా మహారాష్ట్ర
ఎక్కడ చెప్పిండు?
మహారాష్ట్ర ఎన్నికల్లో revanth reddy గారు స్టార్ క్యాంపెయినర్ గా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఓకే,
అక్కడికి వెళ్ళి తెలంగాణలో మేము అన్ని గ్యారెంటీలు ఇచ్చినాం, అమలు చేసినాం, విజయవంతంగా నడుస్తుందని చెప్పి అక్కడ చెప్తున్నారు.
ఇచ్చిండు అంటనా?
ఇచ్చినట.
అచ్చా, ఏం గ్యారంటీలు ఇచ్చిండ్రు? ఒక బస్సు ఇచ్చిండు పబ్లిక్ ఆడోళ్ళకు, ఇంకేమి ఇచ్చిండు? కరెంటు ఏదో 200 వాట్స్ సంథింగ్ ఏదన్నారు చూసినా. దానికి ఎవరైతే దీంట్లో ఒక పాయింట్ నేను చెప్తా, సరే revanth reddy గారు ఎవరైతే సీఎం గారు ఉన్నారో అక్కడ పోయి మహారాష్ట్రలో వాళ్ళకి తెలియదు కదా జనాలు, ఇప్పుడు అక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ చూస్తారా ఏమి ఇచ్చిండు కదా. ఇక ముచ్చట చెప్పాలంటే 10 మాటలు చెప్పాలి, వింటారు. ఇప్పుడు మనం స్కూల్లో పోయినాం అనుకో క్లాస్ చెప్తారు, స్కూల్లోకి నుంచి క్లాస్ వచ్చినాక ఇంటికి వచ్చినాక బుక్స్ నోట్ చేసుకుంటామా లేకపోతే సపరేట్గా పోయి బయట ఆడుకుంటాం చూస్తా. అట్లనే మనకి ఇంటికి వచ్చి టీచర్ చూడరు కదా, రాసుకుంటారు రాసుకో. ఇప్పుడు అవతల పొజిషన్ ఏంటంటే ఇక్కడ ఇచ్చింది అని ఈయనకు తెలుసు, అవతల పార్టీ దగ్గరకు పోయి నేను ఈయన పార్టీ ఉండొచ్చు, అవతల రాష్ట్రం దగ్గరకు పోయి నేను ఇచ్చినాను అంటే ఇచ్చిండొచ్చులే అనుకుంటారు, కానీ ఇచ్చింది రెండే ఏదైతే ఉందో. ఇప్పుడు నేను ఈ పాయింట్ చెప్తాను.
అయితే ఇప్పుడు
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈ హైదరాబాద్లో ఏదైతే పబ్లిక్ చాలా వరకు ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, ఎక్కడెక్కడ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇందులో రెంటెడ్ పర్సన్కి 100% ఓనర్స్ కరెంట్ బిల్ అడుగుతున్నారు. అర్థమైందా? ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే ఇది revanth reddy గారి దగ్గర కూడా పోలేదు, cm revanth reddy గారి దగ్గరికి. ఎందుకంటే ఆయన ఓనర్స్కి మాత్రమే లాభం ఉంది, ఇది రెంటర్స్కి ఎవరికి లాభం లేదు. కొంతవరకు రెంటర్స్ కరెంట్ బిల్ ఎందుకమ్మా మాకు సీఎం గారు వచ్చిన తర్వాత, మా తెలంగాణ సీఎం గారు వచ్చిన తర్వాత జీరో అదే 200 వాట్స్ ఫ్రీ అని ఇచ్చిండ్రు అంటే అదేం లేదు, మాకు ఒకటే బిల్లుకి ఇచ్చిండు, మీకు ఇయ్యలే అని వేరే వేరేగా మాట్లాడుతున్నారు. అది ఎట్లా సాధ్యమవుతుంది? అది కాదు కదా. మనము చెప్పేది ఏదైతే ఉందో revanth reddy గారికి రిక్వెస్ట్ చేసేది ఏమంటే రెంటర్ పర్సన్కు కూడా కరెంట్ బిల్లు లేదు అనేది ఓనర్స్కు ప్రకటించాలి.
revanth reddy మోసం చేశాడు అనుకోవచ్చా? ఎందుకంటే ఎలక్షన్లప్పుడు ప్రతి ఇంటికి ఫ్రీ కరెంట్ 200 యూనిట్స్ అన్నారు.
దేనివల్ల మోసం?
ఇప్పుడు ఓన్లీ ఓనర్స్ కి అని మీరు చెప్తున్నారు.
100% అది. నేనేమంటున్నా అంటే రైట్, నేనేమంటున్నా అంటే ఆయన మోసం చేసిండని దాన్ని వ్యక్తపరచను.
చాలా మంది రెంట్లలో చాలా మంది
ఆయన కరెంటు బిల్లు ఏదైతే ఉందో ఆ దాన్ని 200 వాట్స్ ఫ్రీ అని చెప్పిండు, అది వాస్తవమే. అది ఓనర్స్గా అండ్ పబ్లిక్ అని చెప్పలేడు. కానీ కరెంట్ బిల్లు ఏదైతే ఉందో 200 వాట్స్ ఫ్రీ అన్నాడు. ఈ ఫ్రీనెస్ అనేది ఓనర్కి అంకితం అవుతుంది, ఆయన తప్పు కాదు అది. ఈ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో రెంట్స్ పెంచుకోవడము, కరెంట్ బిల్ అనడము, మాకు 2 మీటర్స్ ఉన్నాయి ఒకటే మీటర్కి వస్తుంది ఇంకో, ఆయన తప్పు కాదు అది. ఇది వరకు వచ్చిన సిచ్యువేషన్ చాలా వరకు రెంటర్స్ ఉన్న ప్రాబ్లమ్స్ అనేది వచ్చేది. నేను రిక్వెస్ట్, నా ఓన్గా రిక్వెస్ట్ ఏమంటున్నా అంటే సీఎం గారి దృష్టికి తీసుకుపోయేది, రెంటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది పడకుండా రెంటర్స్కి సంబంధించి కానీ, అండ్ ఎక్కడెక్కడి నుంచో బతుకు తెరువు కోసం వస్తారు. ఇప్పుడు ఇవాళ ఒక 1 ఇయర్ ఉన్నానుకో, 1 ఇయర్ వరకు ఒక రేట్ ఉంటుంది. ఆ 1 ఇయర్ దాటి ఇంకో కొత్త వాళ్ళు వచ్చిందనుకో కరెంట్ బిల్ ఒక రేట్ ఉన్నది. ఇప్పుడు 2 రూమ్లకు కలిసి ఒక కరెంట్ బిల్ ఉందనుకో, వాళ్ళకు ఇప్పుడు ఓనర్స్కి 1000 రూపాయలు వచ్చిందనుకో, ఈ కింద ఓనర్ రెంటర్స్ ఇస్తుండ్రు. ఓనర్స్ ఏమో ఏమంటారు అంటే మీదంటే కరెంట్ బిల్ ఎందుకు కట్టవును, కట్టాలి. ఇక్కడ కష్టపడతాడు, ఇక్కడ నార్మల్గా చేసుకునే వ్యక్తి 15,000 20,000 సంపాదించుకునేవాడు కరెంట్ బిల్లు 1000 రూపాయలు వచ్చిందంటే ఎట్లా కడతాడు? ఫ్రీగా వచ్చిందని అంటే ఫ్రీగా లేదు, ఎవరికి ఇచ్చిండు revanth reddy అని అంటారు. ఇది ఎప్పటికైనా సరే revanth reddy గారికి దృష్టికి తీసుకుపోవడానికి నేను చెప్పేది ఏంటంటే ఓనర్స్కు ఈ అంటే ప్రజలు ఎవరైతే రెంటర్స్ ఉంటున్నారో వాళ్లకు ఫస్ట్ ప్రత్యేకంగా వాళ్ళకు న్యాయం కూర్చాలని చెప్పేసి కరెంట్ బిల్ సెక్షన్ ప్రకారం కానీ, గవర్నమెంట్ వాటర్ సంబంధించి కానీ, ప్రతిదీ ఈవెన్ గవర్నమెంట్ నుంచి ఏదైతే లబ్ధి వస్తుందో ప్రజలకు అంకితం చేయాలని ఒక revanth reddy గారికి request చేస్తాను.
Sir, next time revanth Reddy వచ్చే ఛాన్స్ ఉంటుందా?
ఈ విధంగా ప్రతి ఒక్కరికి పబ్లిక్లో ఉన్నాననుకో revanth reddy వస్తాడు, ఒకవేళ లేడనుకో కష్టం. ఇది నా మాట కాదు, యావ పబ్లిక్ మాట.
వచ్చే 10 నెలలు ఎందుకంత వ్యతిరేకత వచ్చింది?
వచ్చే 10 నెలల వ్యతిరేకత వచ్చిందని అంటే చెప్పిన మాటకు చేసే పనికి డిఫరెంట్ అయింది.
ఇమ్మీడియట్గా నేను సీఎం కుర్చీ ఎక్కగానే నేను ఈ 6 గ్యారెంటీలు ఏవైతుందో అమలు చేస్తున్నాడు, చేయలేడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చేసిండు, ఏది బస్సు. అంతవరకు చేసిన వారం రోజుల వరకు బస్సులో లేడీస్ ఎవరైతే తిరిగినారో మస్తు ఉంది. ఆ వారం తర్వాత వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు పబ్లిక్లో, ఆల్రెడీ టాపిక్ డైవర్ట్ అయిపోయింది. ఎందుకంటే ఇది ఏమంటారు అంటే వాళ్ళు మాకు ఫ్రీగా పెట్టకంటే ఒక 10 రూపాయలు తగ్గించని పెట్టింటే ఆల్మోస్ట్ బాగుంటుంది. ఈ ఫ్రీగా పెట్టినందుకు జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకోవాల్సి వస్తుంది అన్న ముచ్చట చెప్పింది. ఆ తర్వాత ఫ్రీ కరెంట్ అన్నారు. ఈ కరెంట్ వార్డ్స్గా వచ్చేసి ఈ ఓనర్స్కే లబ్ధి వస్తుంది. అది కాకుండా గ్యాస్ ఫ్రీ అన్నారు, వచ్చిందా? ఫ్రీ అని అంటే ఫ్రీ కాదు, 500 తక్కువ చేస్తున్నాడు, ఓకేనా? అది రాలేదు. నెక్స్ట్ పాయింట్ ఇంకేంటి, ఇంకేమో ఫ్రీ అన్నారు కదా,
రైతు రుణమాఫీ అని,
అవి రైతు రుణమాఫీలో అది 50-50 అయిపోయింది.
రైతు బంధు
రైతు బంధులో అది సేమ్. కళ్యాణ లక్ష్మి అన్నారు, తులం బంగారం అన్నారు, మీకు కూడా తెలుసు కదా తులం బంగారం 2500 అన్నారు.
2500 ఇస్తామన్నారు కదా ప్రతి మహిళకు.
ఇవన్నీ ఏడా ఇంకా చాలా టైం పడుతుంది. ఇంకోటి మెయిన్ సీఎం గారు ఏమంటారు అంటే, తెలంగాణ ప్రభుత్వము ఇప్పుడే ఎగిసి పడకండి, నేను వచ్చి జస్ట్ 10 నెలలే అవుతుంది, ముందుంది ముసల పండుగ అంటున్నాడు. కానీ ఎంతవరకు ముందుందో ముసల పండుగ అందరు పబ్లిక్ కూడా చూస్తున్నారు, చూస్తారు. ఒకవేళ నువ్వు అన్నట్టు వ్యతిరేకంగా తెలంగాణ పబ్లిక్ని మినిస్టర్స్ని కానీ కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని ఎవరినైతే అంటున్నారో సరే, అది యాక్సెప్ట్ చేస్తాం మేము కూడా, వాస్తవమే. ఆయన తిన్నాడు. నిజంగా చెప్పాలంటే ఆయన వరకు కూడా నచ్చంది ఒకటే ఒకటి, పేపర్ లీకేజ్ అని చెప్పేసి, గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వకపోవడము, గ్రూపు అది ఏదైతే ఉందో దాన్ని ఆపివేయడము, సో అలాంటివి చేసిండు. దాని గురించి నేను ఆయన చెప్పింది వాస్తవమే ఒప్పుకుంటా.
చాలా
అదేవిధంగా ఇప్పుడు వాళ్ళ పైన అంటుండు కదా, నేను వచ్చి 10 నెలలు అవుతుంది, ఈ 5 సంవత్సరాల లోపు మీరు ఏదైనా చేయాలనుకుంటే గట్టిగా పబ్లిక్ న్యాయంగా చేసిండంటే నెక్స్ట్ టైం మీరే 100% వస్తారు. ఇది నా ఒపీనియన్, అంటే నా ఓన్గా ఒపీనియన్.
సో ఇప్పుడు కేసీఆర్ అయితే బయటికి రాకముందే ప్రభుత్వం పైన ఇంత నెగిటివిటీ అయితే స్ప్రెడ్ అవుతుంది, జనాలు కూడా రివర్స్ అవుతున్నారు చాలా వరకు. సో కేసీఆర్ ప్రభుత్వం పైన కేసీఆర్ బయటకు వచ్చి సభలు ఇలా అన్ని పెడితే అప్పుడు revanth reddy కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏంటి పరిస్థితి?
ఎవరి గురించి? ఓకే
ప్రస్తుతం కేటీఆర్ మాత్రం బయటకు వస్తుంది.
అన్న, నేను ఒకటే మాట మాట్లాడతా.
2025 నుంచి కేసీఆర్ బయటకు రాబోతున్నారని కేటీఆర్ అయితే
2025 నుంచి బయటకు రావడు, 2024లో బయటకు రాకపోవడు, అది దేవుడు ఎరుగు. అసలు నువ్వు బయటకు రాకపోవడానికి కారణం ఏది? ఇప్పుడు ఒక ముచ్చట, revanth reddy గారికి ఛాయిస్ ఎందుకు వస్తుంది తెలుసా? అది బయటకు రాకపోవడం వల్లనే. ఎగ్జాంపుల్గా ఆయన ఏమంటుండవు, revanth reddy గారు ఏమంటారు చెప్పండి? మీరు బయటికి పబ్లిక్లోకి వస్తలేరు, అదేవిధంగా సభాముఖంగా మీరు ఏదైతే జరుగుతుంటుంది మీటింగ్స్ అవిట్లలోకి వస్తలేడు, ఎందుకు రావట్లేరు మరి? నిజానికి రండి మీరు, మీకు భయం లేదు కదా. నిజం చెప్పాలంటే కేసీఆర్ గారికి భయం లేదు అన్న చాలా వరకు మాకు కూడా తెలుసు. మరి రావాలి కదా బయటికి, ఎందుకు రావాలి అంటే 2024 బాగాలేదా ముహూర్తం? కేసీఆర్ గారు ఈయన గెలవగానే కేసీఆర్కి ఏమైనా భయం అయిందా? కాలేదు కదా. భయపడని వ్యక్తి అయితే రావాలి కదా. అంటే 25లో వస్తాడు.
హెల్త్ బాగాలేదు కాబట్టి వాళ్ళకి.
అదే ఉండొచ్చు మరి, హెల్త్ బాగలేదో హెల్త్ బాగుందో తెలియదు కదా. హెల్త్ బాగున్నా బాగలేకపోయినా బయట వాళ్ళు చెప్పడం కంటే ఈయన గారు వచ్చి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి నాకు బాగలేదు, ఈ సిచ్యువేషన్ ఉంది, నా మీద విమర్శన లేకుండా అని చెప్పొచ్చు కదా. ఇప్పుడు చెప్పని పక్షాన revanth reddy అనడం తప్పు లేదు.
సరే, ఫైనల్
అట్లా అంటే
గా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అంటే ఈ ప్రభుత్వంకి వస్తా వస్తేనే నెగిటివ్ వచ్చింది, గత ప్రభుత్వం వస్తా వస్తేనే హైలైట్ వచ్చింది. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, గత ప్రభుత్వం మళ్ళీ రీసెంట్గా మీరు బయటకు వస్తే revanth reddy గారు చేసే ప్రక్రియను బట్టి మంచిగా వచ్చిందనుకో, నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వం ఉందో అది రాదు. ఇన్ కేస్ ఇదే విధంగా మూవ్ అయిందనుకో ఈ ప్రభుత్వం మళ్ళీ రాదు. మళ్ళీ రాదని అంటే ఇక్కడ నుంచి మళ్ళీ రాదు కాదు, మొత్తానికి రాదు ఇక.